యావ్ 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 యావ్
మ్యావ్. పిల్లి వచ్చింది రేటుగా.
యావ్ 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 యావ్.
చూడండి, మా ఇంట్లో పిల్లి ఎంత చక్కగా నన్ను అనుకరణ చేస్తుందో అందరు కూడాను.
యావ్ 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 యావ్.
సో ఈ పిల్లికి కూడా భాష ఉంటుందని దీని ద్వారా మనకు తెలుసుకోవచ్చు. సో నేను చెప్పింది అర్థం చేసుకుంటుంది అనమాట, వెంటనే ఫాలో అవుతుంది చక్కగాను. What a wonder.
యావ్.
అంటే how are you అని చెప్పేసి అంటే how are you అంటుంది అనమాట.
యావ్ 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 యావ్.
చూడండి, నేను దగ్గరికి వెళ్తున్నా సరే కదలకుండా అంత ధైర్యంగా చక్కగా కూర్చుంది. Okay okay okay, stay there, take rest, thank you.